అబ్బా మళ్ళీ ఏమైందని ఏం లేదండి చిన్న యాక్సిడెంట్ అయింది ఆ అబ్బా ముస్కేంటి వాళ్ళ సోమవారం సోమవారం రోజు మా వంశంలో మేము ఎవరికి ఫేస్ చూపెట్టమండి ఇదిగో చూడండి ఇందులో నా కూతురు ఫోటో డీటెయిల్స్ ఉన్నాయండి మంచి సంబంధం కావాలి గోల్డెన్ సంబంధం తీసుకొస్తాను సార్ గోల్డ్ సిల్వర్లు కాదు మరి అబ్బాయి అంతగాడే ఉండాలి ఖచ్చితంగా సాఫ్ట్వేర్ ఇంజనీర్ తెలుసా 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 అండి తెలుసా నేను చెప్పుకుంటున్నా తెలుసు మీకు అదే అంటే ఇవ్వాలి వచ్చే ఫాదర్లు అందరూ పెళ్ళికొడుకు సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్ ఉండాలి రేపు ఎల్లుండు అమెరికా వెళ్ళివాడికి కావాలని అడుగుతున్నారండి ఎందుకు మీ ఫీజు ఎంత లేదు డాక్టర్ ఫీజా అండి డాక్టర్ ఫీజా అండి అంటే మ్యారేజ్ మ్యారేజ్ ఫీజా అండి మీరు ఎంత ఇచ్చినా ఓకే నండి ఏమేమికున్నా పర్లేదండి ఈ గొంతు ఎక్కడ విన్నట్టు అద అంటే నేను ఇదివరకు టీవీ యాంకర్ గా చేసేవారండి నా వయసును బాలకృష్ణ నాగార్జున చూడమ్ సువి వెంకటేష్ అందరూ ఇమిటేట్ చేస్తుంటారండి ఇట్స్ ఆల్ రైట్ ప్రస్తుతానికి 20 బల్లా అదే బార్ లేదు ఉంటే అండి మీ దగ్గర డబ్బులు ఎక్కడ పోతాయి నేను ఎవరో తెలియకుండా మీ దగ్గర ఎక్కడ పోతాయంటున్నారేంటండి నేను మీకు ముందే తెలుసా అమ్మతో తెలియదు సార్ ఇదిగో చూడండి సార్ ఇక్కడ ఇచ్చినట్టు వేరే మ్యారేజ్ బిరువులో కూడా డీటెయిల్స్ ఇచ్చాను వాళ్ళకన్నా ముందు మంచి సంబంధం తెచ్చి మీకు ఎంత కావాలో అడగండి ఇస్తాను కానీ వారం రోజుల్లో మంచి మ్యాచ్ ఫిక్స్ కావాలి సంబంధంలో ఏదైనా తడ జరిగిందో నేను నుండి మంచి ధనం పెడతా సార్ మీరు హ్యాపీగా వెళ్ళిపోతే నేను హ్యాపీగా ఉంటాను సార్ మీరు వెళ్ళండి సార్ ధనం పెడతా వెళ్ళండి మా నాన్న సగం నీకు తెలియదు ఇంటి దగ్గర వద్దురా వద్దురా అన్నాను ఆ టాలెంట్ నేను చూపించుకుంటా నెల్లవు మళ్ళీ ఆయన ఊరుకుంటారా టాలెంట్ చూపించాడు మావా ఏ మాట కా మాట కానీ మా చెల్లి పెళ్లి ఫిక్స్ చేసావు నీ మే జన్మలో మర్చిపోలేదు ఇదిగో ఈ ఫోటోలో కూరగాని సెట్ చేసి మ్యాచ్ కలిపాయి ఆళ్ళ ఫ్యామిలీకి మా నాన్నకి మీటింగ్ ఏర్పాటు చేసాయి పెళ్లి అయిపోయినట్టే దగ్గర నమస్తే సార్ కూర్చో ఉద్యోగం ఎప్పుడు పోయింది సంవత్సరం అయింది సార్ రేపు వెళ్ళి జాబ్ నుంచి ఎవడైతే నేను పీకేశాడు నీ బాస్ వాడి సీట్లో కూర్చో ఇదిగోని అపాయింట్మెంట్ ఆర్డర్ సార్ ఇది కళ నిజమా నీ కళ లిస్ట్ ఏంటో అన్నకు చెప్పుకో వాటిని నిజం చేస్తాడు ఉండేది అతి కొంప నా కళ్ళలో సొంత కొంప బంజారాస్ లో డూప్లెక్స్ హౌస్ రెడీ అవుతుంది డూప్లెక్స్ హౌసా సార్ ఇల్లు కట్టుకోవడానికి లోన్ ఇప్పిస్తారనుకున్నాను కానీ ఇల్లే ఇచ్చేస్తున్నారు అవును కొంప తీసి నన్ను ఏదైనా స్కామ్ గిరికించే ఐడియా గానీ ఉందాకించటాలు గిరికించటాలు అన్నకి ఏమీ తెలియదు తేడా వచ్చిందో తల తీసేయటమే సార్ మరి అడగకుండానే ఇన్ని వరాలు ఎందుకు ఇస్తున్నారు నీ చెల్లెల్ని పెళ్లి చేసుకోపోతున్నా ఏం బాగా ఇంట్లో పడుకున్నాడు గాని కాలం కలిసి వస్తే కమల హాసనే వీడు పెద్ద బిల్డప్ గాడనా బిల్డప్ గాడు ఏంట్రా బాబు ఎదురుగా ఉంటే అలా ఉన్నాడు కానీ పక్కకి వెళితే ప్రభుదేవాన్ని మించిపోతాడు ముహూర్తాలు ఎప్పుడు పెట్టుకుందాం అండి అవన్నీ అమ్మ వచ్చి మాట్లాడుతుంది నువ్వు చేయాల్సిందలా పెళ్ళే వరకు వదిని జాగ్రత్త చూసుకొచ్చాలి అలాగే అంజలి ఇక్కడ ఐమాక్స్ కి సినిమాకి వెళ్ళింది రాగానే శుభాన్ని చెప్తాను అంజలితో నువ్వేం చెప్పకు నా ప్రేమ విషయం డైరెక్ట్ గా నేనే చెప్తాను ఏంటి ఎగస్టాల్ ఎక్కువైపోయినాయి నీకు ఇక్కడ జరిగిందంతా మర్చిపో ఈ విషయం అంజలికి అని చెప్పామనుకో నేను నిన్ను చంపుతాను ఆ నన్ను చంపుతాడు మ్యాటర్ వెళ్ళికొస్తాను నువ్వు ఎన్నైనా చెప్పు నువ్వు వస్తేనే నిశ్చితార్థం జరుగుతుంది అది కాదమ్మా నేను చెప్పేది విను నాన్న సంగతి తెలిసి కూడా అలా అంటావేంటి నేను వస్తే నిస్తాతో ఆపేస్తాడు రాకపోతే నేను ఆపేస్తాను పిచ్చి పిచ్చిగా ఉందా నోరు మూసుకొని చెప్పినట్టు విను కష్టపడి పెళ్లి సెట్ చేస్తా నాటకాలు ఆడుతుంది కొట్టానంటే ఏంటి కోపమా నీ యాక్టింగ్ నా దగ్గర కాదు ఇంకెక్కడైనా ట్రై చేయి నువ్వు వస్తున్నావంటే రాకపోతే పెళ్లి ఆపేస్తాను సంధ్య సంధ్య బిల్లు కట్టండి హలో పండ క్లియర్గా లేరు అన్నా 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 అనా అవుతున్న కొట్టింది ఏమన్నా తప్పకుండా వస్తాడంటావా హాయ్ పెళ్లి కూతురా పెళ్లి కళ మొహం మీద డాన్స్ చేస్తుంది కంగ్రాట్స్ అన్నీ ఎక్కడ ఏమో ఎవరికి తెలుసు ఎరా ఏమైనా తెలుసా అన్నీ రాకుండా మిమ్మల్ని ఎవరు రమ్మన్నారా రానా చాలా సంతోషం సుధా వాళ్ళు వచ్చేసారు మీరు అలాగే రండి నమస్కారం ఏం బాబు ఎవరిని ఎత్తుకున్నావు అది మా ఫ్రెండ్ అంకుల్ ఒరే రారా అశోక్ నాకు కాబోయే మావగారు అయ్యా ఈ మధ్యలో మంచి ముహూర్తాలు లేవు మంచి ముహూర్తమే పెట్టండి శుభం సుభాస్ శ్రీఘ్రో ధృవంతే రాజా వర్ణో దేవో దేవాబుడాస్ పదే ధృవంతేంద్ర స్చానా కుల్టం బాబు గారు ఆచార్య రాజేషు నీ పెళ్లికి ఈ పంతులు వచ్చి పిలవ్రా పిలవగానే వచ్చారు సంతోషం కానీ పిలిచింది మిమ్మల్ని మాత్రమే నువ్వు పిలిచావా అంటే అంకుల్ అది పెళ్ళికూడు తెలుసు నాకు అన్ని తెలుసు ఆ మాత్రం ఊహించలేండి విదవని కాని నేను ఏదో వంక పెట్టుకొని ఇంట్లో వాళ్ళకి దగ్గర వాలని చూస్తున్నాడు అది కుదరదు నీ ఫ్రెండ్కి చెప్పు కూతురు మొహం చూసి ఊరుకున్నాను దాన్ని ఆసరిగా తీసుకుని పెళ్లికి కూడా వస్తే వాడిని ఆపను పెళ్లి ఆపేస్తాను ఇలా పిలవకుండా వచ్చేది చావుకు మాత్రమే అది ఇంకా ఇక్కడ జరగలేదు మళ్ళీ ఇక్కడికి రావాలని చూస్తే అదే జరుపుతుంద అసలు ఏం జరిగిందా షో బేసిక్ గా నేను ఎమోషనల్ పర్సన్ ప్రేమా కోపం రెండూ ఎక్కువ ఈ విషయంలోనే నాకు మా నాన్నకి పడేది కాదు ఒక చిన్న ఇన్సిడెంట్ మా తల్లి తోడు చేసింది నాకు మా ఫ్యామిలీ అన్న ఫ్రెండ్స్ అన్న చాలా ఇష్టం ముఖ్యంగా రాజా వాడికి ఏమైనా జరిగితే నేను తట్టుకోలేను రాజా నిందు కొట్టావు రోజు ఏం ఫిగర్లు దొరికాయి రా అమ్మాయి ఫోటోలే ఏం ఫిగర్ రా అదిరింది ఆగరా అమ్మాయిలు ఫోటోలు తీయడం చాలా తప్పురా ఏ ఊరుకర దీని ఫోటోలు దాని ఫోటోలు అన్ని ఫోటోలు కలిపి లో న్యూడ్ గా క్రియేట్ చేస్తే ఎంత ఫేమస్ అవుతుందో తెలుసా అమ్మా బాబులేని అనాథనా కొడుకు అదేదో నీ చెల్లెరా

వాడు ఏం చేశాడో తెలుసా ఆ కారణం నాకు అనవసరం నువ్వు కొట్టేవాలేదా కొట్టాను వాడు చేసిన పనికి నేనే కాదు ఆ ప్లేస్ లో మీరున్నా కొట్టేవారు నేను కొట్టను వాడు నాతో ఎంత మిస్బిహేవ్ చేసినా నేను కొట్టను దానికి పోలీసులు ఉన్నారు చట్టం ఉంది పండగ పూట కూడా ఎందుకు రాయి గొడవలు వాడి తలంటి నువ్వు ఆగవే ముందు నేను వాడి తలంటిని తర్వాత నువ్వు అంటొచ్చు ఇంకెప్పుడు మారుతావురా చిన్నప్పటి నుంచి గొడవలే కాలేజ్కి వెళ్ళినప్పుడు గొడవలే ఒకసారి కొట్లాడాలని జైలుకి వెళ్ళొచ్చావు ఇంకా బుద్ధి రాలేదా నీకు

చూడు ఈ గొడవల వల్ల నీ భవిష్యత్తు పాడైపోతున్నారా గొడవలకు నువ్వు దూరంగా ఉండాలనేది రా ఏంటో నీ తాపత్రయం తప్ప చూడరా నువ్వు వాడి మాట వెనక్కు ఎవరైనా తప్పు చెప్పి ఎర్రగా తీసే ఏమైంద్రా ఒక్క నిమిషం త్వరగా రాజశేఖర్ చెప్పేది విను రిక్వెస్ట్ చేస్తాను పక్కన తప్పుకోం నువ్వే చెప్పావు కదరా వంద మందిని తీసుకురామని ఇదిరా ఈ పది మంది దొరికారు రా మా నాన్న సీరియస్ గా ఉంది తను హాస్పిటల్ తీసుకెళ్ళాలి ప్లీజ్ రా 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 నేను చెప్పేది వినరా దయచేసి

Hvað <hazum> er það? Hvað <hazum> er það? Hvað <hazum> er það? సారీ అండి పావు గంట ముందు హాస్పిటల్కి తీసుకొచ్చుంటే మీ అమ్మగారు బ్రతికేవారు